Welcome to BT News.
ఒకే భూమిని ఇద్దరి పేరా రిజిస్టర్ చేసి మోసం చేసిన వారి ఇంటి ముందు బైఠాయించి దంపతులు పురుగుల మందు డబ్బాతో ఆందోళన చేపట్టారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణానికి చెందిన కందుకూరి గిరిప్రసాద్ 2013 సంవత్సరంలో పరకాల శివారులో దగ్గు సుగుణకు, ఆమె కొడుకు రవీంద్రరావుకు సంబంధించిన 156 గజాల స్థలాన్ని కొనుగోలు చేసినట్లు, ప్రస్తుతానికి సుగుణ, రవీంద్రరావులు మరణించారని, కానీ అదే స్థలాన్ని పోరండ్ల తిరుపతి, రేపాక బుద్ధుల రాములు, నైన్పాకకు చెందిన వారికి మాకంటే ముందు విక్రయించారని, గత సంవత్సరం ఆగస్టు నెలలో అవసర నిమిత్తం భూమిని అమ్మేందుకు వెళ్లిన క్రమంలో ఇదే భూమి వేరే వారికి అమ్మినట్లు తెలిసిందని బాధితులు వాపోయారు. పలుమార్లు పోలీస్ స్టేషన్లు, పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీలు నిర్వహించామని, అయినప్పటికీ దగ్గు సుగుణ వారసురాళ్లైన దగ్గు ప్రేమ్చందర్రావు, దగ్గు నాగేశ్వరరావు న్యాయం చేస్తానని హామీ ఇచ్చి బాండ్ పేపర్లపై పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పుకున్నారని, నెల రోజుల తర్వాత ఇంటికి వెళితే ఎలాంటి స్పందన లేకపోవడంతో పురుగుల మందు డబ్బాతో ఆందోళన చేపట్టినట్లు, న్యాయం జరగకపోతే ఆత్మహత్యే శరణ్యమంటూ గిరిప్రసాద్ దంపతులు వాపోయారు.
ఈయన నాకు 400 సర్వే నెంబరు, మొదటి వ్యక్తులకు 398 సర్వే నెంబర్, రెండు సర్వే నెంబర్ వేరు వేరు చేసి ఒకటే ల్యాండ్ను అద్దులు ఒకటే అద్దుగా చూపించేసి సబ్ రిజిస్టర్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
భూమిని ఎట్లా సర్వే చేయాలి? మాలాంటి బాధితులు ఇంకెంతమంది ఉన్నారు? ఎంతమంది బలి కావాలి? అట్లా అమ్ముకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మీడియా వారిని కోరుతున్నాను.
రవీంద్ర వాళ్ళ అన్నయ్య అమ్మించింది, వాళ్ళ సొంత అన్న దగ్గు కిషన్ రావు గారు. ఆ మధ్యవర్తి కూడా ఇక్కడే ఉన్నాడు మాతోనే. ఈ పరిష్కారం మాకు ఈ 10 నెలల నుంచి తిరిగి కూడా పరిష్కారం అయితే లేదు. ఈ పరిష్కారం తొందరగా పరిష్కారం చేసుకొని మా 186 గల భూమి మాకు రిజిస్ట్రేషన్ చేసేసి ఎంత త్వరగా ఇస్తే అంతవరకు మేము వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ కూర్చొని సామరస్యంగా మౌన పోరాటం చేస్తున్నాం. లేకపోతే మాకు పరిష్కారం కాకపోతే ఈ మందు డబ్బా తాగి ఇక్కడే మా ఇద్దరం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మేము తీసుకున్నాం.
13.
13లో మేము తీసుకున్నాం. 12లో వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయింది.
వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన మనకు అమ్మిరు వాళ్ళు ప్రాపర్టీ.
వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినాక.
నా పేరు కందుకూరి గిరిప్రసాద్, మా ఆవిడ పేరు సుహాసిని, పరకాల వాస్తవ్యులము. 2013లో పరకాలోని డిపిఆర్ గార్డెన్ ఓనర్ గారు దగ్గు రవీందర్ గారు మాకు 186 గారు ల్యాండ్ అమ్మిండు. అదే ఆ విషయం గురించి 11 సంవత్సరాల కింద అమ్మితే మేము ఆగస్టులో మా అప్పుల కారణంగా అమ్మకానికి పెట్టుకున్నాం ల్యాండ్. అమ్మకానికి పెట్టినాక ఇంకో వ్యక్తి వచ్చేసి ఆ ల్యాండ్ మాదని చెప్పేసి ఆ పర్సన్ వచ్చిండు. వాళ్ళ కాగితాలు పరిశీలించగా మాకంటే నెలల ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది. అదే ల్యాండ్ మాకు అమ్మే 186 గారు ఇంకా ఇద్దరికి అమ్మిండు, సగం సగం చేసేసి. ఆ విషయం గురించి మాట్లాడితే ఫస్ట్ పార్టీ అనేది మేము పంచాయతీకి రాము, మేము కోర్టులో చూసుకుంటామని చెప్పి ఆ ల్యాండ్ మీద ఇంజక్షన్ తీసుకొచ్చుకున్నారు. మీ ఓనర్తో మాట్లాడుకోవాలని మీ ఓనర్ దగ్గరికి వచ్చి వాళ్ళ ఓనర్ మాకు అమ్మే చనిపోతే వాళ్ళ కొడుకులను తీసుకొచ్చి అడిగినాం. అడిగితే 10 నెలల నుంచి మీ ల్యాండ్ ఇక్కడ లేదు అక్కడ లేదు, మా అమ్మాయి చనిపోయిండు, మాకు దాని గురించి సంబంధం లేదు అని చెప్పేసుకుంటూ 10 నెలలు ఇస్తాము, అది ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం జరుపుకుంటా పోయిండు. జరుపుకుంటా పోయిన తర్వాత పెద్ద మనుషుల సమక్షంలో కూర్చున్నాం. పెద్ద మనుషుల సమక్షంలో ఈ డిపిఆర్ గార్డెన్ ఓనరు ప్రేమ్చంద్, రాజేశ్వరరావు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ పెద్ద మనిషి వచ్చిన మేరుగు శ్రీశైలం గౌడ్, దగ్గు విజేంద్రరావు గారు వాళ్ళ పెద్ద మనుషులు. విజేంద్రరావు గారు దగ్గు ప్రేమచందర్కు పెద్ద నాన్న అవుతాడు. వాళ్ళు వచ్చేసి నాలుగైదు పంచాయతీలు చేసేసి వాటికనే వాయిదాలు వేసుకుంటే పోయిండు, ఏం పరిష్కారం చేయకుండానే. ఆ తర్వాత పరిష్కారం చేస్తారని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ చేస్తే సిఐ గారు కూడా మాకు పోలీస్ స్టేషన్ చేసే పంచాయతీ కాదు, మీ పెద్ద మనుషులు తీసుకొచ్చుకోండి, సామరస్యంగా బయట పరిష్కరించుకోండి అని తీసుకెళ్తే పెద్ద మనుషులు తీసుకొచ్చి సార్తో మాట్లాడి బయటకు వచ్చి పరిష్కారం చేసుకోవడానికి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత బయటకు వచ్చి పెద్ద మనుషుల సమక్షంలో దగ్గు ప్రేమ్చంద్, రాజేశ్వరరావు మాకు కాగితాలు రాసిచ్చిండు. స్టాంప్ పేపర్ 50 రూపాయల స్టాంప్ పేపర్ ఒకటి, మళ్ళీ వాయిదా పడ్డాక 100 రూపాయల స్టాంప్ పేపర్ ఒకటి, మీ ల్యాండ్ మీకు 186 గజాలు, మీకు ఎక్కడైనా మా ల్యాండ్లో ఉన్న కాబట్టి ఇచ్చేస్తాము అంటే రాసిచ్చినాక ఒప్పుకొని బయటకు వచ్చేసినాం. వచ్చిన తర్వాత మళ్ళీ అట్లా నెల రోజుల నుంచి మళ్ళీ ఇబ్బంది పెడుతుంటే సార్ మరి కాగితం రాసిచ్చింది మాకు, ఇంకా పరిష్కారం చేస్తానని సార్ని కలిసినాం, సిఐ గారిని కలిసినాం. సిఐ గారిని కలిసినాక 2-3 సార్లు సిఐ గారు పిలిపించిండు. రాసిచ్చినాక వాళ్ళ పరిష్కారం చేయకపోయినాం, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నాం అని చెప్పేసి సార్ అంటే సార్ మమ్మల్ని పిలిస్తా అని చెప్పేసి లాయర్ దగ్గర నుంచి లీగల్ నోటీసు పరకాల సిఐ గారికి నాకు లీగల్గా నోటీసు పంపించాడు. మేము ఏం చేయాలో మాకు ఏం అర్థం కాక ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాం. మా ల్యాండ్ 180 ఎకరాల ల్యాండ్ మాకు పరిష్కారం చేసేసి రిజిస్ట్రేషన్ చేసే వరకు వీళ్ళ ఇంటి దగ్గర న్యాయ పోరాటం చేస్తాము. మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టద్దు. ఒకవేళ ఇబ్బంది పెడితే మాత్రం ఇక్కడనే సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం ఇద్దరు.